ఎలా ఉన్నారు?
మేమైతే చాలా చాలా బాగున్నాం.
మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
నా కొత్త యూట్యూబ్ ఛానల్ ఇది, అందుకే నేను లైవ్ పెడుతున్నా.
కొత్త ఛానల్ అందరికి పరిచయం అవ్వాలని లైవ్ పెట్టాము.
మొట్టమొదటిసారి లైవ్ పెట్టి పెడుతున్నా. అవును,
ఎస్, మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
చూడండి,
మేమైతే చాలా చాలా బాగున్నాం.
బాగున్నాము. దసరా
పొద్దున్నే టీ తాగేసి శుభ్రంగా టిఫిన్ చేసేసి లైవ్ ముందు వచ్చి కూర్చున్నారు.
లైక్
మీరైతే చేశారో చేయలేదో కామెంట్ పెట్టండి.
తెలియదు మాకు, తెలియజేయండి. ఇప్పుడు దసరా వచ్చేసింది, దగ్గర పడింది కాబట్టి
ఇంకేం ఫ్రెండ్స్,
అవును, దసరా దగ్గర పడింది.
దసరాకి ఏమేమి వంటలు తయారు చేయాలో, ఎలా చేసుకోవాలో, ఎక్కడికి వెళ్ళాలో, ప్రోగ్రాం చేసి పెట్టాలో తెలియట్లా మాకే.
దసరాకి ఎక్కడ ప్రోగ్రాలు, మీరు ఎక్కడికి వెళ్తారో మాకు చెప్పండి.
అది చెప్పండి, ఎక్కడికి ఎక్కడికి వెళ్తారు? ఏమంటే
దసరా తిరునాళ్ళు ఉన్నాయి అనుకుంటా. అవును,
టెంపుల్ ఉంటే కదా వెళ్తారుగా.
పొద్దునే లైవ్లోకి వచ్చేసింది ఏంట్రా అనుకుంటున్నారా?
టెంపుల్ లేదు లేదు, దసరా ముచ్చట్లు ఆడుకున్నాం అని చెప్పేసి.
మేము టిఫిన్ చేసుకున్నాం. అది దసరా గురించి ఏం వంటలు చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం, ఎలా జరుపుకున్నాం అని.
ఎలా జరుపుకుంటున్నారు ఈ నవరాత్రులు?
సబ్స్క్రైబ్. అరే పండు,
GYKP hello అమ్మ, good morning. Good morning
good morning
good morning
Mudra,
అండి.
అండి.
good morning.
పండు చెప్పు, ఏం చేస్తున్నారా? ఎక్కడా బయటికి వెళ్ళిపోయావా?
వెళ్ళిపోయి ఉంటాడు వాడు ఆటలో బాగా
Yes,
లైవ్లో రమ్మని చెప్తే ఆడు చూడు బయటికి వెళ్ళిండు.
ఆటలు. రాడు, లేదు రాడు, పిలిచినా రాడు.
ఇంకేం ఫ్రెండ్స్?
ఇంకేంటి ఫ్రెండ్స్? అబ్బా మాకు ఈగలు తెగ ఉన్నాయండి, పట్టు పీకుతున్నాయి.
ఎస్
అదేదో అంటారు చూడు, బెల్లం ఉండకాడ ఈగలు వస్తాయంట. ఆ టైపులో మేమే బెల్లం అనుకుంటున్నాయో ఏమో, ఆ ఈగలు మా దగ్గరే ఉంటున్నాయి.
మన దగ్గర బెల్లం ఉంది కదా, అందుకనే వస్తున్నాయి మన దగ్గర
ఎస్,
ఈగలు. మేము ఉండకాడ మా ఈగలు వచ్చేస్తున్నాయి.
అవును.
ఎంజాయ్ పండుగ. ఎస్, నవరాత్రులు.
అండి
ఇంకేంటండి నవరాత్రి ముచ్చట్లేంటి? దసరా దగ్గర పడింది.
ఇంకేంటే ఇంకా ఆదివారం అనుకుంటా,
ఆదివారం శనివారం?
12వ తారీఖు అనుకుంటా.
అది దసరా ఎప్పుడు ఫ్రెండ్స్? మీకు తెలిస్తే కరెక్ట్గా, మాకు తెలియట్లా కరెక్ట్గా, అంటే డేట్తో సహా చెప్తారని మా ఫ్రెండ్స్కి అడుగుతున్నా.
దసరా ఎప్పుడో కూడా తెలియదు ఆమెకి. 12.
12 అంట,
నిన్న అది.
12వ తారీఖు
ఇంకేంటి విశేషాలు? ఎవరు లైవ్లో రావట్లేదా?
చెప్పాలి.
పండు నువ్వేంట్రా బయటికి వెళ్ళిపోయావు, లైవ్లో రా.
రా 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 తొందరగా రారా. పిల్లలతో ఆడుకుంటాడు కానీ ఇక్కడికి వచ్చి
చెప్పండి ఫ్రెండ్స్. అవును, పిల్లలతో ఆడుతాడు కానీ లైవ్లో వచ్చి మాట్లాడడానికి మాట్లాడ్డు.
ఫ్రెండ్స్కి వచ్చి ఫ్రెండ్స్తో మాట్లాడటానికి ఆడు మా రావాడు ఎప్పుడు పిలిచినా.
నా ఫ్రెండ్స్తో మాట్లాడాలని అనిపించలేదేరా పండు?
అవును.
అందరికీ బాయ్ చెబుతుగనరా. బాయ్ బాయ్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుదు కానీ రమ్మంటున్నా. మరి ఏం చెప్తా?
హాయ్ అండి.
అమ్మో, నిజమైన ప్రేమకు అర్థం మనం మనపై అభిమానం అంతే.
చూపించాలా?
ఏంటో నాకేం అర్థం అవట్లేదు. లైవ్ పెట్టిండు, లైవ్లో ఏమో ఆడు వచ్చి కామెంట్ పెడతాడు, అందుకనే చదవలేకపోతున్నారా పండు.
తెలుగులో పెట్టలేదా? తెలుగు
వచ్చిరా వచ్చిరా అని చదువు కదా, అందుకనే చదవలేకపోతున్నా. తెలుగులో పెట్టిండు ఆడు ఆన్సర్ చేసి.
కానీ కామెంట్లు బాగానే పెడుతుండవు. ఈ మధ్య నాకు తెలుగే రాదని చెబుతూ మరి కామెంట్లు ఎట్లా పోయి కామెంట్లు పెడుతున్నావురా?
కొటేషన్స్.
ఆ? అదే అదే పెడుతుండవు, బాగానే పెడుతుండవు.
కొట్టేసినాను.
నీకేమో తెలుగు రాదు, మాకేమో ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ రాదు.
ఎలా మరి?
అందుకని అటు ఇటు కొట్టుకుంటున్నాం మనం.
అటు ఇటు ఏదో వచ్చి రాని చదువుతూ అలా చదువుతా ఉంటాం.
ఆ! అదే వచ్చింది చాలు.
చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? పొద్దున్నే లైవ్ పెట్టింది.
చదువు లేనోళ్ళం.
లైవ్లో ఏదో ఒకటి వాగుతా ఉంది అనుకుంటున్నారా?
మనిషి వస్తారా రారా అని.
అలా అని అనుకోవద్దు. కానీ ఏంటంటే లైవ్లో పెట్టా, పొద్దున పూట ఇంటికాడే ఉంటారు కదా,
ఆ!
ఏంటి ఏం పెట్టింది?
అందుకని లైవ్ పెట్టా. టిఫిన్ టైం లైవ్
కామెంట్ ఏం పెట్టి?
కామెండా?
నిజమైన ప్రేమకు అర్థం మనం మనపై చూపించుకునే అభిమానం.
నిజమైన ప్రేమకు అర్థం మనం.
అబ్బా! ఏం పెట్టాడురా బాబు.
ఆ! అంతే నిబంధనతో మనల్ని ప్రేమించే వారిపై చూపించడం.
ఓ ఏ ఆడు చూసావా, నేను సగం చదివి సగం చదవలేదని చెప్పేసి
అని పెట్టిండు. రాదు కాబట్టి చదవలేదు.
కాదు అని పెట్టిండు.
ఓయ్! నువ్వు చదువుకున్నావా? ఆడు చదువుకున్నాడు కాబట్టి పెట్టిండు మరి. మాకు చదువు లేదుగా.
అదే ఒకరిని ప్రేమించటం ఏదో.
మళ్ళీ ఏదో పంపించండి. ఒకరిని ప్రేమించడం మీ ధైర్యానికి కారణం అయితే, ప్రేమించబడటం మీ బలానికి కారణం.
వావ్ కేకర నువ్వు.
<laughs> పెట్టిండు కామెంట్.
అవును నిజంగే ఆడు మంచి కొటేషనే పెట్టివు,
పెడతాను.
ఈ ఏంటి పండు, ఏం పెట్టే పండు?
తప్పులేదు. ఆడేం పెట్టాడో ఆడికే తెలీదు. తెలుగు చదవడం వస్తేనే ఏదో ట్రాన్స్ఫర్ చేసి అట్లా పెట్టేస్తాడు కొటేషన్.
పెడతానే పెడతాడు. చదవమను వాడు చదువుతాడేమో.
రాదు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
బాగున్నారా?
ఇంకా
ఈరోజు మీ ఇంట్లో టిఫిన్ ఏంటో చెప్పరా?
నేను కాదు పెట్టింది, గూగుల్ తల్లిని అడుగు చెప్పు.
అవును, గూగుల్నే అడుగుతూ, ఎందుకంటే నీకు తెలుగు రాదు కదా.
ఆ గూగుల్ తల్లే ప్రేమించు నువ్వు.
అవును, దాన్నే నమ్ము పండు.
మేము అదే అనుకున్నాం. ఆ! ఆ తల్లి పెట్టిద్ది నీకు.
తప్పలే.
గూగుల్ అడగండి
సాయం చేయాలన్నా, నీకు ముందుకు లాగాలన్నా గోగుల తల్లే.
నేను కాదు పెట్టింది.
గూగుల్ తల్లినంట.
గూగుల్
ఆ! గూగుల్ తల్లిని అడిగితే గూగుల్ తల్లి పెట్టిద్ది.
అంతే. అంటే తెలుగు రానోళ్ళు, ఇంగ్లీష్ రానోళ్ళు వాళ్ళు తెలియకపోతే ఫోన్లో కొట్టడం టక్కనంట, దాన్ని అడగడం, ఇదొకటి నేర్చుకున్నారు.
తెలుగు నేర్చుకుంటున్నాం. ఆ! తెలుగు నేర్చుకుంటున్నాం.
అంతే. ఏంటమ్మా చదవపోయి కింద నేల మీద పడిపోతుంది. కాదు, కింద పడిపోతుంది ఫ్రెండ్స్.
ఏంటి ప్రాణం విడిచేటప్పుడు ఎలా ఉంటుందో కానీ నువ్వు దూరంగా వెళ్తుంటే ప్రాణం విడిచినట్టుంది.
వావ్!
ఎవరు గూగుల్ తల్లా?
కేక.
వామ్మో, ఇది ఏల కూడా రాలా. మంచి కొటేషన్ పెట్టిలే కానీ.
కేకరా!
ఏరా గూగుల్ తల్లే.
కొటేషన్లు బాగానే నేర్చుకున్నారా? నిజమే.
నవ్వుతుండు పండు.
అసలు ఈ పిల్లలు నవ్వుతుంటే చూడు, ఆ పళ్ళు గారే కనపడుతుంది.
ఒళ్ళు గారే కనపడుతుంది.
కనబండి.
అవును. అందుకనే
కాదు, నా బైక్ అంట.
బైకా?
బైక్ అంట.
కాదు. నీ నవ్వుని చూసి, నిన్ను చూసి అదిగో లైవ్‌లో వచ్చిన ఫ్రెండ్స్ కూడా ఎళ్ళిపోతున్నారే.
ఎవరు వెళ్ళారు?
ఆ! ఎళ్ళలేదా? సరే అయితే. పకపక ఒకసారి నవ్వమ్మా.
ఏయ్, లైక్ వేసుకోరా, లైక్ కొట్టుకుండా నాకు కామెంట్ పెడుతున్నావు ఏంటి నువ్వు?
ఆ!
లైక్ కొట్టు.
లైక్ కొడతారు. అమ్మ వచ్చింది.
వయ్యారి
వయ్యారి.
<chuckles>
బామని
తనకి లైక్ కొట్టాలంట. చూడండి మరి ఒకసారి. హ్మ్. ఇంకేంటి ఫ్రెండ్స్?
మెరుపు తీగ.
కాదు నా బైకా?
బైక్ అంట. అదే అదే బైక్, అదే ప్రాణం ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుందో కానీ నువ్వు దూరంగా వెళ్తావు.
ఏంట్రా? ఆ!
అది బైక్ అంట, బైక్ దూరంగా
ఓహో! దాని గురించి అడిగా చెప్పావా?
ఓహ్! ఆ! చాలా గొప్పోడివిరా.
మేమేమో అమ్మ గురించో, అక్క గురించో, ఫ్యామిలీ గురించో ఏదో చెప్పావనుకున్నా నేను.
ఆ! సరే. అదే. ఆడు బండిని గురించి పెట్టాడనమాట.
ఆ! అది.
హ్మ్.
ఆ!
చాలా గొప్పోడివిరా నువ్వు.
ఇంకేంటి ఫ్రెండ్స్?
పండు.
లైక్ కొట్టుకుంటున్నావా?
కొట్టువా
ఆ! మమ్మీ అంటే ఇష్టం అని లైక్ కొట్టావా? అంటే బైక్ అంటే ఇష్టం అని లైక్ కొట్టావా?
అడిగావని కొట్టిండు.
నేను లేతే అడిగానని కొట్టావా?
అడిగాడు.
నిజమే. అవును.
ఇంకెవరు రావట్లేదు ఏంటి? రౌడీ సంగీత గారు
అంటే Sangeetha sweety.
<unintelligible>
కొత్త కొత్త ఛానల్ మొదలు పెట్టారా ఏంటి?
కొత్త
అవును.
ఎప్పుడు దాంట్లో కనిపిస్తారు ఏంటి? ఇప్పుడు కొత్తగా లైవ్ వచ్చింది అనుకుంటున్నారు అనుకుంటా.
అవును. ఇది కూడా నాదేనండి. కొత్త ఛానెల్ పెట్టాను.
సో అందరూ do subscribe and support, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి,
Sangeetha sweety. అవును. ఆన్‌లో పెట్టుకొని
ఆలోచించుకొని.
అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
మేము పెట్టే కొత్త వీడియోలు నోటిఫికేషన్ ద్వారంగా.
సో ఎప్పుడు మీరు వీడియోలు ఎప్పుడు చూస్తూ ఉండొచ్చు, లైక్ కొడుతూ ఉండొచ్చు, కామెంట్ చేస్తూ ఉండొచ్చు.
ఓకే.
అవును.
ఓకే.
తిరిగి కామెంట్ రిప్లై ఇస్తాం.
అవును.
ఓకే. <chuckles> Thank you రా.
పాపం పిల్ల ఉయ్యాల ఊగినట్టు ఊగుతుంది.
ఆ!
ఇలా, ఇలా, ఇలా.
ఇదిగో ఇక్కడ ఉయ్యాల పెట్టుకుందిలే.
ఏది మెరుపుతీగ ఒక్కసారి వచ్చి కనబడి ఎళ్ళమ్మా అంటే ఇలా వచ్చి కనబడి ఇట్టా తప్పుకునిద్ది చూడు.
ఆ! అలాగే.
ఆ టైపులో ఉయ్యాల ఊగుతుంది.
ఆ!
ఆ! చూడండమ్మా.
కాదు, అమ్మలో ఉంది, మా మమ్మీని తీసుకెళ్తా. ఏంట్రా ఏం పెడుతున్నారా?
ఏంటో ఆడి లైవ్ రాదు కదా!
ఓ <chuckles>
చదవడం రాక.
ఏ కాదు, ఏంటి కాదు, అమ్మలో ఉంది, మా అమ్మని తీసుకెళ్తా
ఆ! ఎక్కడికి?
ఎక్కడికి రా?
అమ్మ ఓహో!
బండి మీద.
బండి మీద నన్ను తీసుకెళ్తావా?
కాదు. కాదు. అమ్మతో ఉంది.
ఆ!
అమ్మలో ఉంది.
అమ్మలో ఉంది.
హ్మ్. అని బండి మీద తీసుకెళ్తా.
మా అమ్మని తీసుకెళ్తా.
బాగా చెప్పావురా. Thank you రా.
కాదు. అలా ఆడి లైవ్‌లో ఏం చెప్పాలో తెలియలే. కొటేషన్‌ని తప్పనుకుంటా ఒకసారి చూసుకో.
పెట్టడం కొటేషన్ తప్పు, మళ్ళీ దాని తర్వాత he he అని నవ్వుతుండు కామెంట్.
పెట్టడం కుదరలా. ఆ!
<chuckles> ఆ!
ఇంకేంటి పండు? నీ కొటేషన్‌లు మంచి మంచిగా కొటేషన్‌లు పెట్టు.
చెప్పరా పండు. పెట్టేసేయరా, మేము
లైవ్లో
నేను అలా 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 చదువుతా ఉంటా.
చూసుకుంటా ఉంటాం. ఆ! అట్టగైనా ఆనందపడతాం.
ఆ! అంటే అమ్మ కొటేషన్‌లు ఇంకా మంచి మంచి కొటేషన్‌లుంటాయి. అమ్మ గురించి చెప్పాలంటే.
హ్మ్.
ఎంత చెప్పినా కూడా తక్కువే.
అంతే.
ఆ!
మళ్ళీ బయటికి వెళ్ళి చదువుతున్నావు.
ఆ! నిజమే కదండీ! అమ్మ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తక్కువే కదా! అందుకనే చెబుతున్నా. ఆడు కొటేషన్‌లు
పెట్టిండు ఆడు.
ఏమే నీ కొడుకు గురించి మాట్లాడతావా?
పెడుతున్నాడు చూడు.
మనుషులు మారవచ్చు.
ఫ్రెండ్స్తో మాట్లాడతావా?
ఫ్రెండ్స్ ఎవరు రాలేదు.
ఎవరు ఎవరో వచ్చా
అందుకని అట్లా మాట్లాడుతున్నా.
ఓకే ఓకే.
హ్మ్.
ఏదో పెట్టిండు.
ఏ?
మనుషులు
ఫ్రెండ్స్ ఏంటి ఇటు వెళ్ళిపోయారు?
ఆ! అంటే కొత్త ఐడీ కదా!
మారవచ్చు, రోజులు మారవచ్చు, శరీరాలు మారవచ్చు, కానీ నీపై నా ప్రేమ ఎన్నటికీ మారదు ప్రియతమా అంట.
వావ్! శభాష్‌రా!
Very good, very good, very good.
చాలా బాగా చెప్పు. అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడి దాకా ఎళ్ళావంటే ఇంతున్నావు అనుకున్నా నేను ఇప్పుడు దాకా.
చాలా బాగా చెప్పారా. అంత
ఇంత ఎదిగివిరా.
పెద్దోడైపోయాడు. అవును.
అవును. నువ్వు చెప్పిన దాన్ని బట్టి, నువ్వు పెట్టిన కొటేషన్ దాన్ని బట్టి నేను అనుకునేది అదే ఇప్పుడు.
పర్వాలా. Thank you రా పండు. అది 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 చాలా బాగా చెప్పావు.
అయ్యో! ఏంటి పండు?
Love you, love you, love you, love you, love you, love you, love you.
love అంటే ఈ లవ్వు నాకనుకున్నా. అబ్బే! లేదమ్మా. అలా ఆ!
5.8 inches ఉన్నాను నేనంట. వావ్, ఇంత లేవా?
చాలా పెద్దగా ఉన్నావురా.
ఇంత లేవా? ఒక్కడుగు లేవా?
ఆ!
అది పర్వాలా.
ఏమనుకున్నా? ఆ!
5.8 ఇంచెస్ అంట.
అంటే అంత ఎదిగిపోయాను నేనని చెప్పేసి ఆ!
అదే వెళ్ళిపోయాడు కాబట్టి పెట్టాడు పెద్దగా, కొటేషన్ కూడా పెద్దగా పెట్టిండు.
ఇంక నాయన
పర్వాలేదురా పండు, thank you రా.
6 అడుగులు ఉన్నానని పెట్టపోయావా? ఇంక రెండించులే కదా తగ్గింది.
అందుకే మరి నిన్న ట్యాంక్ లోకి వెళ్ళి ట్యాంక్ లో దూరినా కూడా
అరేయ్!
పైన కనపడుతున్నాడు వాడు.
అసలేమిలా. ఆ!
ఏంట్రా అంత ఎత్తుగా ఉన్నావా అంటే
500 లీటర్ల ట్యాంకీలో అది శుభ్రం చేపియడానికి లోన దూరితే, యమ్మ ఆడేమో శుభ్రంగా లోనుండ శుభ్రం క్లియర్ చేస్తుండు. లోనున్న ఉసుక, లోనున్న నిలవ నీళ్లు అవన్నీ తీసి బయట
మరి ఒకేసారి ఎత్తుగా ఉంది
వస్తున్నాడు.
పారబోతుండు. అరే ఒకసారి బయట నుంచి ఒక బిందె నీళ్లు తీసుకురామని వాళ్ళ అక్కని నేనంటే బయట నుంచోనేమో మోటార్ వేసేసింది. ఈ అమ్మ పిల్లోడు లోనున్న పిల్లోడు అంతా తడిసిపోయాడు.
వాళ్ళు లోపలే ఉండు.
ఇంకేం చెప్పాను.
మమ్మీ కొంచెం పిసా हमारा पिसा बैंक
ఆ! ఏమో ఎందుకు? అవునా? సరే ఫోన్లో కాదు, అది నేను చూసి చెబుతా ఆగు.
ఆనే
ఒకసారి ఫోన్ పెట్టేయ్ మరి. ఆ! అదనగా ఒకసారి అదే.
మా వాడు వచ్చేసాడు. హాయ్ చెప్పు.
ఏమో బాగుంది బాగుంది బాగుంది.
హాయ్ అండి.
హాయ్ హాయ్ హాయ్
హాయ్ ఇతనే.
హాయ్ అండి. ఇదిగో మా కోతి వచ్చిండు. కోతి
కాదు, బయటుండి శుభ్రంగా ఫోన్లో చూసుకుంటా పెద్ద పెద్ద కొటేషన్లు పెడుతుండు, లవ్ కొటేషన్లు పెడుతుండు, అమ్మ గురించి పెట్టిండు, వాళ్ళ మామ గురించి చెప్పిండు, బైక్ గురించి చెప్పిండు.
కొటేషన్ పెడతాడు. అది
ఇంకా ఆ?
నా గురించి చెప్పలా, నా
ఇంత నుంచి ఎంత
వాళ్ళ
గురించి చెప్పలా.
చెప్పా కదా, పారిపోళ్ళు చూసి అందరు పారిపోతారా అని పెట్టా
పోతానని చెప్తున్నా.
ఎక్కడా?
కామెంట్.
ఎప్పుడు?
కింద స్క్రోల్ చేయి, వచ్చింది. స్క్రోల్ చేయి, స్క్రోల్ చేయి.
ఎక్కడుంది?
అయ్యో అయ్యో అయ్యో
ఏది? ఎక్కడ?
అయ్యేక నోట్లో దూరాను.
ఎక్కడ ఏముంది అది?
అయ్యో
ఏది? నేను కాదు పెట్టింది, గూగుల్ నన్ను. ఏం పెట్టు? ఎప్పుడు పెట్టు?
ఏ ఉంది పెట్టా నేను.
అట్లా
అయితే రాలేదనుకుంటారా?
ఏంటి వెళ్ళిపోతున్నావు ఏంట్రా?
అరే వెళ్ళిపోతున్నావు ఏంటి?
మళ్ళీ వెళ్దాం ఆగు.
అట్టాని కాదు, ఆడ ఇంకో కొటేషన్ ఎత్తుకులాడుతుంది. అంటే ఫ్రెండ్స్ ఎవరు రావట్లేదు కదా, అందుకని లైవ్లో ఆడు కొటేషన్ పెట్టి చదువుకుంటా ఉన్నాను అన్నమాట.
పాలవుతుందా?
కొత్త ఐడి కదా, ఎవరికి తెలియదు.
ఆయన సార్.
Sangeetha sweety కొత్త ఐడి పేరు నేమ్. నేను
మా అమ్మ.
అందుకని ఎత్రా ఏమో అది డేట్ చెప్పాలన్నారు కదా, డేట్ చెబుతూ.
రాపేస్తుందంట అక్కడ.
అవును.
రాపేస్తుందంట.
అమ్మో ఈ మాకు ఈగలు ఏంటో, మా కోళ్ళఫారం దగ్గర ఉంటానా అనుకుంటా, ఈ ఈగలన్నీ ముందే ఉంటున్నాయి.
ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? అవునవునవును.
దాని తోడు బయట ఎండేస్తుంటే లోన కూలింగ్ ఉంది, ఈ లోనే ఉంటున్నాయండి.
అటు ఇటు వచ్చేస్తున్నాయి, లోపలికి వచ్చేస్తున్నాయి.
బా.
అటు ఇటు రైస్ మిల్లు మధ్యలో మేము.
అవును, అటు ఇటు రైస్ మిల్లు మధ్యలో మేము,
అసలు దోమలతో ఈగలతో.
అటు ఇటు కొట్టు మధ్యలో మేము, తగులుకొని కొట్టు కొడతా ఉండయి కదా పండు.
అదిగో చదువు.
ఏం చదవాలరా, ఏం పెట్టేస్తున్నావు పండు?
అదిగో
నిన్ను చూడకుండా కొన్ని గంటలు ఉండలేను, నీతో మాట్లాడకుండా కొన్ని రోజులు ఉండలేను. ఏదోరా అది నాకు రావట్లేదు పండు.
చదవటం కుదరట్లేదు.
నువ్వేమో ఇంత బారు పెడుతున్నావు. ఏ పండు, కొటేషన్లు ఎతికిలాడుతున్నావా లేకపోతే నీ గూగుల్ దగ్గర అడుగుతున్నావా? నాకు తెలుగు ఏ రాదంటావు, ఈ కొటేషన్లు మంచి మంచి పెడుతున్నావు మరి నువ్వు.
పర్వాలా, ఆడు సింగర్ అవ్వాలని చూస్తాడు, వాడు సింగర్ అవ్వాలని చూస్తాడు.
అయ్యో బాబోయ్, ఈడేదో లవ్లో పడిపోయిండండి.
అదిగో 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 చదువుకో.
లవ్లో పడ్డా.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏది ఉండదు.
కళ్ళకు నచ్చే వారిని కనులు మూసి
ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, ఏ కొటేషన్లో అయినా పెడతారు.
తెరిచేలోపు మా ఏంటోరా నాకు తెలీదు.
అదిగో అదిగో ఇంకో వచ్చింది చూడు.
నేను నువ్వు కొటేషన్ మీద కొటేషన్ పెడితే నేను చదవలేనురా. నా ఫ్రెండ్స్తో మాట్లాడమని చెప్పా నీకు, అంతేగాని కొటేషన్లు పెడుతున్నావు ఏంటి పండు?
కొటేషన్ పెడుతున్నాను నేను పెడుతున్నాను ఏంటి?
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు Sangeetha sweety, ఫాలోవర్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉండమని చెప్పేసి చెప్తూ కానీ.
అక్కడ చేరుకున్నా అసలు.
ఇంకేంటి?
చూడు చూడండి,
మీరు
దా
నేను తింటున్నానండి, మీరు తింటున్నారా?
కోల మానసి వస్తాను మా దాపు నీకు మారా ఐడిని
ఇంకేంటి చెప్పండి.
హాయ్ హాయ్,
సెండ్ వచ్చు లైవ్ లింకు.
చెప్పండి,
లైవ్ ఆల్రెడీ జరిగింది, లింకులు సెండ్ వచ్చు లైవ్ లింకు.
అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారా?
ఇంకా ఎవరు రావడం లేదు ఏంటి అని అనుకుంటున్నా.
టిఫిన్ అయిందా?
హలో హలో,
ఏంటి దాంట్లో కొడుతున్నావు?
రండి లైవ్లో రండి.
ఏమంటారు?
ఏంటి ఇన్ని క్వశ్చన్స్, ఎన్ని కొటేషన్స్ పెట్టిండు?
అవును,
చెప్ప, ఫోన్ చేసి.
అరే ఫోన్ చేయి ఒకసారి చూడు. నాకు నా ఫోన్ అయితే అది
Mummy phone.
ఏంటి ఫేస్ కనబడడం లేదు? కెమెరా ఆఫ్ అయిందా?
వాడికి లోపలికి.
అమ్మా కానీ కెమెరా దగ్గరికి పోయి.
నాకేం తెలుసు.
హలో.
Hello guys.
ఏంట్రా మా ఫేసెస్ కనబడట్లా?
నేను
ఏమి నొక్కలా?
వీళ్ళు చూస్తా.
ఫేసెస్ కనబడలేదంట్రా.
మైక్ అన్ని ఆఫ్ చేసి క్లీన్ చేసి వెళ్ళు, లైవ్ కంటిన్యూ అయిద్దిరా.
ఎట్టకంటే రావట్లేదు.
సరే, అంతవరకు ఏది ఆఫ్ చేయలేదు.
3 నెంబర్స్ వచ్చారు.
హలో, ఏంటి ఫేస్ కనబట్లా?
నువ్వు ఏదేదో నొక్కేసి
క్లీన్ చేసి వెళ్ళమ్మా.
काही नक्की काही गाडी आता तुलाही घालवली शेअर करत नक्की.
ఇదే.
హలో.
అమ్మా.
అమ్మా.
హాయ్.
వచ్చేసాం.
వచ్చేసాం. కనెక్ట్ అవ్వలేదు ఇందాక.
అదా, నేను అది అర్థం అవ్వాలా. నేనే అమ్మ, నేను ఏరేది ఏదో అనుకొని నేను అది చూస్తున్నానులే మరి.
అన్ని సమయాలలో, అన్ని పరిస్థితుల్లో మన బాధలను మర్చిపోయే ఇలా చేయగలిగే అద్భుతమైన అనుభూతి.
సరే, అది చూస్తా ఆగు.
హాయ్. ఫోన్ మాట్లాడుతుంది మమ్మీ.
చూసారా? పండు ఫోన్లో కాదు అనుకుంటా కొట్టింది, నా ఫోన్లో అనుకుంటా. పండు, పండు.
వస్తుంది.
ఏం మింగుతున్నావు? ఏం తిన్నావా?
తమడదు తమడదు.
కాదు.
అడుగుతున్నా అడుగుతున్నా.
ఓ.